నేను ప్రేమిస్తున్నాను ధారావాహిక ఏడవ భాగం. రచన తాతా మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. పద్మనాభం ఆఫీస్ పనిలోనే ఎప్పుడూ బిజీగా ఉంటాడు. పద్మ చాలా ఓర్పు నేర్పు ఉన్న ఇల్లాలు. కొడుకు వంశీ బాగా చదివే తెలివైన కాలేజీ స్టూడెంట్. వంశీ కాలేజీలో స్వాతి అనే ఒక అమ్మాయిని చూసిన తర్వాత లవ్లో పడతాడు. స్వాతికి ఏ ఇబ్బంది కలిగినా చాలా బాధపడతాడు వంశీ. తనకి ధైర్యం చెబుతూ ఇంకా దగ్గర అవడానికి చూస్తాడు. ప్రేమ వివాహానికి తండ్రి అంగీకరించడని తెలుసుకుంటుంది స్వాతి. వంశీ స్వాతి ఇంటికి వెళ్ళి తనతో క్లోజ్గా మూవ్ అవుతాడు. ఇక నేను ప్రేమిస్తున్నాను ధారావాహిక ఏడవ భాగం వినండి. పిక్నిక్కి వెళ్లే రోజు వచ్చింది. అందరూ పిక్నిక్కి కాలేజీ బస్సులో బయలుదేరారు. కాలేజీలో science students, art students, staff అందరూ ఒకచోట కలిశారు. మొత్తం కాలేజీ అంతా పిక్నిక్కి రెడీ అయింది. కాలేజీలో ఉదయం ఆర్ట్ సెక్షన్స్కి క్లాసులు ఉంటాయి. మధ్యాహ్నం నుంచి సైన్స్ క్లాసులు స్టార్ట్ అవుతాయి. వంశీ, స్వాతి ఫ్రెండ్స్ అందరూ సైన్స్ గ్రూప్. పిక్నిక్ రోజు బస్సులో స్వాతి పక్కన కూర్చోవాలని వంశీ అనుకున్నాడు. దానికోసం వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఒకచోట కూర్చోబెట్టడానికి వారిని ఏదో గేమ్లో బిజీ చేశాడు. ఇప్పుడు స్వాతి పక్క సీట్ ఖాళీగానే ఉంది. స్వాతి పక్కనే నిల్చున్న వంశీ ఆమె సిగ్నల్ కోసమే వెయిట్ చేస్తున్నాడు. కొంతసేపటికి బస్సు స్టార్ట్ అయింది. ఆ జర్క్కి వంశీ పడబోతూ ఉంటే ఆమె పట్టుకుని తన పక్క కూర్చోమంది. తన చేత్తో వంశీ చేయి పట్టుకున్నప్పుడు కలిగిన ఆ ఫీలింగ్ మాటల్లో చెప్పలేనిది. ఆమె పక్కనే కూర్చున్న వంశీ అలా మాటలు కలిపాడు. బస్సులో మిగిలిన వాళ్ళంతా ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. కొంతమంది పాటలు పాడుతూ ఉంటే మరికొందరు చుట్టూ ప్రకృతిని చూసి ఎంజాయ్ చేస్తున్నారు. పిక్నిక్ స్పాట్ కాలేజీకి చాలా దూరం. చాలాసేపు జర్నీ తర్వాత పిక్నిక్ స్పాట్కి చేరుకున్నారు. అక్కడ అందరూ బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళారు. స్వాతి తన ఫ్రెండ్స్తో కూర్చొని ఉంది. వంశీ బ్రేక్ఫాస్ట్ తన ఫ్రెండ్స్తో విడిగా చేస్తున్నాడు. స్వాతి వంశీకి సైగ చేసి తనతో జాయిన్ అవ్వమని అంది. సిగ్నల్ అందిన వెంటనే వెళ్ళి ఆమె పక్కనే కూర్చున్నాడు వంశీ. అలా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అందరూ నీళ్లలో ఆడడానికి వెళ్ళి ఎంజాయ్ చేశారు. వాటర్ ఫాల్స్ దగ్గర ఆడుతున్నప్పుడు ఒక అమ్మాయి స్లిప్ అయి వాటర్లో పడిపోయింది. హెల్ప్ అని అరుస్తూ ఉంటే వెంటనే అక్కడ ఉన్న వంశీ తన ఫ్రెండ్స్తో కలిసి ఆ అమ్మాయిని కాపాడాడు. అమ్మాయిని ఒడ్డుకు తీసుకువచ్చి వంశీ ఫస్ట్ ఎయిడ్ చేశాడు. మీ పేరేమిటి అడిగాడు వంశీ. నా పేరు లక్ష్మి. కాలేజీలో ఎప్పుడూ చూడలేదే, ఏ సెక్షన్? నేను arts section, morning college. Okay Lakshmi, take care అని చెప్పి వంశీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి లక్ష్మి దృష్టిలో వంశీ ఒక హీరో. పిక్నిక్ హడావిడి అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం అందరూ రిటర్న్ బయలుదేరారు. బస్సు బయలుదేరిన కొంతసేపటికి ఆగిపోయింది. చెక్ చేసి రిపేర్కి ఎక్కువసేపు పడుతుందని చెప్పడంతో అందరూ అక్కడే నైట్ స్టే చేయాల్సి వచ్చింది. చుట్టుపక్కల అంతా అడవే, ఏమీ లేవు. బాయ్స్ అందరికీ టెంట్స్ ఏర్పాటు చేయాల్సిందిగా టీచర్స్ ఆర్డర్ వేశారు. వంశీ ఫ్రెండ్స్ అంతా కలిసి టెంట్స్ ఏర్పాటు చేశారు. తినడానికి స్నాక్స్ కూడా టౌన్ నుంచి తెచ్చారు. అన్నిటికీ వంశీ చేసిన హెల్ప్కి అందరూ మెచ్చుకున్నారు. ఇంత హెల్ప్ చేసిన వంశీని చూసిన లక్ష్మి వంశీ అంటే లవ్లో పడిపోయింది. బస్సు రిపేర్ అయ్యాక రాత్రి స్టార్ట్ అయింది. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అందరూ ఇంటికి వెళ్ళారు. మర్నాడు కాలేజీలో స్వాతి, లైలా ఒక గుడ్ న్యూస్, నా మ్యారేజ్ డేట్ ఫిక్స్ చేశారు. నెక్స్ట్ వీక్లోనే నా మ్యారేజ్. అందరూ తప్పకుండా నా పెళ్లికి రావాలి. ఇంతకీ వంశీ ఎక్కడా అంది స్నేహ. ఇంకా రాలేదు, ఏవో ఎగ్జామ్స్ ఉన్నాయట, బిజీగా ఉన్నాడు. ఉండు, నేను వెళ్ళి పిలుస్తాను. వంశీ బిజీగా ఉన్నావా? చెప్పు స్నేహ. నా మ్యారేజ్ ఫిక్స్ అయింది, నువ్వు తప్పకుండా రావాలి అని కార్డు ఇచ్చింది. I will be waiting. సరే స్నేహ. మ్యారేజ్ రోజు ఫ్రెండ్స్ అందరూ గ్రూప్గా స్నేహ ఫంక్షన్కు అటెండ్ అయ్యారు. హడావిడంతా ఫ్రెండ్స్దే ఆ రోజు. అందంగా అలంకరించిన కళ్యాణ మండపం ఫ్రెండ్స్ బంధువులతో చాలా హడావిడిగా ఉంది. స్నేహ తను ఎప్పటినుంచో కలలు కంటున్న తన బావతో పెళ్లి ఫిక్స్ చేసుకుంది. ఈవినింగ్ రిసెప్షన్లో అందరూ బాగా ఎంజాయ్ చేశారు. చూసావా స్వాతి, స్నేహ ఎంత ఆనందంగా ఉందో. లవ్ మ్యారేజ్లో ఎంతో సంతోషం ఉంటుందంటే ఏమో అనుకున్నా, చూస్తుంటే తెలుస్తుంది. నచ్చిన మనిషి కోసం వెయిట్ చేసి పెళ్లి చేసుకోవడంలో ఉన్న ఆ ఆనందమే వేరు అన్నాడు వంశీ. ఏమో వంశీ, అందరికీ ఆ అదృష్టం ఉండొద్దు. వాళ్ళ పేరెంట్స్ తన లవ్కి ఎప్పుడో ఎస్ చెప్పారు. అందరి పేరెంట్స్ అలా ఉండాలని ఏముంది చెప్పు. ఇంతకీ మీ పేరెంట్స్ది లవ్ మ్యారేజా వంశీ? లవ్ మ్యారేజ్ లాంటిదే. మా పేరెంట్స్ కూడా కాలేజీలో ఫ్రెండ్స్. పెళ్లి చూపుల్లో ఆ విషయం ఇద్దరికీ తెలిసింది. అయితే నువ్వు నన్ను లవ్ మ్యారేజ్ చేసుకుంటే మీ పేరెంట్స్ ఒప్పుకుంటారేమో. ఒప్పుకున్నా లేకపోయినా మనకు కావలసిన లైఫ్ పార్ట్నర్ కోసం మనమే ఒప్పించాలి, లేకపోతే పోరాడి సాధించాలి. మన లైఫ్ మనమే డిసైడ్ చేసుకోవాలి స్వాతి. అంతా విన్న స్వాతి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంకా ఉంది నేను ప్రేమిస్తున్నాను ధారావాహిక ఎనిమిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.